Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే మిడిల్ క్లాస్ బడ్జెట్లో మనకి సగానికి సగం తక్కువ రేటుకి, అంటే 1 రూపీ వాల్యూ చేసే ప్రాపర్టీ మనకి 50 పైసాకి, అంటే ఒక 70 లక్షల రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ మనకి ఒక 30-40 లక్షల రూపాయల్లో మనకు కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. మెయిన్ సెంటర్లో మీకు కమర్షియల్ యూజెస్గా యూజ్ చేసుకోవడం కూడా చాలా బాగుండే 192 గజాల G+1 బిల్డింగ్ కేవలం 29 లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ మెయిన్ సెంటర్లో ఉండే హౌస్ అనమాట. సో చూస్తున్నారు కదా, సో ఈ సెంటర్ అంతా కూడా కమర్షియల్గా బాగుంటుందండి. సో ఎదురుగా కనపడే బిల్డింగే మనకి సేల్కి వచ్చిన బిల్డింగ్ అండి. 192 గజాల వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. మనకి ఆల్మోస్ట్ 24 to 30 feet road అయితే వస్తుంది. ఇంటి ముందు కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ అయితే వచ్చింది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 36 వెడల్పు 48 లోతు అయితే వస్తుంది. సో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే ఓల్డ్ బిల్డింగేనండి. అయితే స్ట్రక్చర్ అయితే బాగుంది. ఆల్మోస్ట్ మనకి 25 to 30 years so above అయ్యి ఉండొచ్చండి. బిల్డింగ్ అయితే పాత బిల్డింగే, కానీ ఇక్కడ ల్యాండ్ కాస్టే గజం తక్కువలో తక్కువ 25,000 రూపాయల నుంచి 30,000 రూపాయలు ఉంది. సో ల్యాండ్ కాస్టే మనకి తక్కువలో తక్కువ 55 లక్షల రూపాయల నుంచి 60 లక్షల రూపాయల వరకు ఉంది. బిల్డింగ్ వాల్యుయేషన్ మనం కనీసం ఒక 10 lakhs rupees వేసుకున్న 70 లక్షల రూపాయల వాల్యూ అయితే చేస్తుంది. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనేది 29 లక్షల రూపాయల నుంచి స్టార్ట్ చేస్తున్నారు. సో మనకి సగానికి సగం తక్కువ రేటుకి అయితే వస్తుందండి. సో మనకి ఇక్కడ వెస్ట్ నార్త్ రెండు వైపుల నుంచి ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. అయితే మనకి అధికారికంగా వెస్ట్ నుంచి మాత్రమే ఎంట్రన్స్ అయితే ఉంటుందండి. సో వాయువ్యంలో మెట్లు ఇచ్చారు. సో ఇక్కడ ఎలివేషన్ అంతా కూడా నార్త్ వైపు నుంచి ఎంట్రన్స్ అయితే ఎలివేషన్ ఇచ్చారు. సో ఇక్కడ మనకి గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఇచ్చారు. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. అయితే పోర్షన్ లాగే కట్టారు హౌస్ అంతా కూడా. సో మనం దీన్ని ఏంటంటే కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా గూడెం పర్పస్గా లేదా షాప్ పర్పస్గా యూజ్ చేసుకున్నా కూడా పైన రెసిడెన్షియల్గా వాడుకోవడానికి చాలా బాగుంటుందండి. సో యాస్టీజ్గా దీన్ని మనం కొన్ని రిపేర్ వర్క్లోనే అవన్నీ కూడా చేయించుకొని యాస్టీజ్గా రన్ చేసుకోవచ్చండి. బిల్డింగ్ పడగొట్టుకొని ఇప్పటికిప్పుడు కట్టుకోవాలనడానికి ఏమీ లేదు. సో రిపేర్ వర్క్లు అయితే ఉంటాయండి, ఇవన్నీ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకి ల్యాండ్ వాల్యుయేషన్, బిల్డింగ్ వాల్యుయేషన్ పరంగా కూడా చాలా బాగుంది కాబట్టి దీన్ని యాస్టీజ్గా మనం యూటిలైజ్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా పెద్ద ప్రాపర్టీ అండి, మెయిన్ సెంటర్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉండండి. సో ఇది కాటేవరం విలేజ్ అనమాట. తెనాలి మెయిన్ ఏరియాలో వస్తుందన్నమాట. ఇది మెయిన్ సెంటర్లో ఉంటుంది. సో ఇక్కడే మనకి వంగవీటి రంగ స్టాచ్యూ ఉంటుంది. దీనికి ఎదురుగా ఇక్కడ దేవాదాయ శాఖకు సంబంధించి ఒక మండపం ఉంది. మండపాన్ని ఆనుకునే ఈ ప్రాపర్టీ అయితే వస్తుందన్నమాట.
మంచి ప్రాపర్టీ అండి, బిట్ పరంగా చాలా బాగుంది. అయితే కొంచెం క్రాస్ వస్తుంది వెస్ట్ వైపు, మీకు నైరుతి వైపు కొంచెం క్రాస్ వస్తుంది. ఆ క్రాస్ని మనం కార్ పార్కింగ్ పరంగా కానీ లేదంటే కనుక ఏదైనా కమర్షియల్ షట్టర్ పరంగా కానీ యూజ్ చేసుకున్నా కూడా మిగతా బ్యాక్ సైడ్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈశాన్యం కూడా మనకి బాగుందన్నమాట. సో మనకి గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కూడా ఉందండి. పైన ఇది ఫ్లోర్ అనమాట, ఫస్ట్ ఫ్లోరు. స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. కింద గ్రౌండ్ ఫ్లోరు కంటే కూడా ఫస్ట్ ఫ్లోర్ రీసెంట్గా కట్టారు కాబట్టి పైన ఎక్కడ కూడా పగుళ్ళు లేవు. సో చాలా బాగుందండి అంతా కూడా. సో ఒక త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇంటి చుట్టూ కూడా వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి, ఎందుకంటే రెండు వైపులా కూడా ఎంట్రన్స్ ఉంది కాబట్టి. సో రెంట్కి ఇచ్చుకుంటే కనుక ఈజీగా కింద గ్రౌండ్ ఫ్లోర్కి ఒక 20,000 రూపాయలు వేసుకున్నా కూడా పై ఫ్లోర్కి ఒక 10,000 రూపాయలు వేసుకుంటే 30,000 వరకు రెంట్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఒకసారి మీరు కూడా ఇక్కడ ల్యాండ్ వాల్యూ అనేది ఎంక్వైరీ చేసుకొని ఈ ప్రాపర్టీ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అయితే దీనికి చిన్న మైనస్ పాయింట్ కూడా ఉందండి. అదేంటంటే కొంచెం బిట్ అనేది క్రాస్ ఉంది. రెండోది ఏంటంటే మనకి నార్త్ వైపు మండపం అంటే దేవాదాయ శాఖ సంబంధించిన స్థలం కొంత ఉంది, అంటే పంచాయతీ ల్యాండ్ ఉంది. సో దానికి ముందు రోడ్డు ఉంది కాబట్టి అది కొంచెం వీధిపోటు ఉందన్నమాట. సో ప్రస్తుతానికి ఆ మండపం ఉంది, ఆ ఏరియాలో ఫ్యూచర్లో బిల్డింగ్ కూడా కట్టే అవకాశం ఉంది కాబట్టి మనకి ఇబ్బంది లేదు. కానీ ప్రస్తుతానికి వీధిపోటు సెంటిమెంట్ అనేది కొంతమందికి ఎవరైనా చూస్తే కనుక ఆ విధంగా మీరు చిన్న మైనస్ పాయింట్ అనమాట. ఆ వీధి పోటు అనేది డైరెక్ట్గా మన బిల్డింగ్కి అయితే తగలదండి, మధ్యలో అయితే మండపం స్పేస్ ఉంది కాబట్టి మనకు అది ఇబ్బంది లేదు. ఒక్కసారి అది మీరు చూసుకొని మాకు అది ఇబ్బంది లేదు, వాస్తు ప్రకారంగా సిద్ధాంతం పరంగా ఇబ్బంది లేదు, మా పేరు బలం పరంగా మేము తీసుకోవచ్చు అనుకుంటే తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. మంచి బంపర్ ఆఫర్ సేల్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి 30, 35 లక్షల రూపాయలు, 40 లక్షల రూపాయలు ఇలాంటి ప్రాపర్టీ, ఇంత పెద్ద ప్రాపర్టీ ఇలాంటి సెంటర్లో అయితే ఖచ్చితంగా రాదండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, సిటీకి సుమారుగా 30 కిలోమీటర్లు, గుంటూరు సిటీకి మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 25 కిలోమీటర్ల దూరంలో ఉండే తెనాలి ఏరియాలో తెనాలి మెయిన్ సెంటర్స్కి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉండే కాటేవరం విలేజ్ అనమాట. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో నచ్చితే కనుక ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆక్షన్ ప్రైస్ అనేది 29 లక్షల రూపాయలండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అది 30 కావచ్చు, 35 అయినా కావచ్చు అండి. సో మీకు లక్ ఉంటే కనుక తక్కువ రేటుకి రావచ్చు, లేదా ఇక్కడ మార్కెట్ అనేది ఎక్కువ ఉంటే కనుక రేట్ అనేది పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అది కూడా గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.